Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము మొదటి భాగము. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. నిజమైన సమాధానకర్త మన ప్రభైన యేసుక్రీస్తే. ఈ లోకంలో అనేక మంది అనేక విధాలుగా సమాధానమును సమకూర్చుకోవాలని అనుకుంటారు, కానీ మనకు చేత కాదు. డిసెంబరు ముప్పైవ తారీఖు పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో అమెరికాలో సివిల్ వార్ జరిగిందట. జరిగిన విషయం చరిత్రలో మనకందరికీ తెలుసు. అయితే ఈ Union and Confederate troops and సైనిక స్థావరాలన్నీ కూడా ఒక ఏడు వందల అడుగుల దూరంలో క్యాంపు ఏర్పాటు చేసుకున్నాయి. అయితే వాళ్ళు ఆ క్యాంప్ ఫైర్ వేసుకొని దాని చుట్టూ అన్ తమను తాము వామ్ చేసుకుంటున్నారు. ఆ సమయంలో యూనియన్ సోల్జర్స్ ఏం చేశారంటే తమ దగ్గర ఉన్నటువంటి ఫిడేళ్లను, హార్మోనికాలను తీసుకొని యాంకీ డూడుల్ అనే ఒక పాటని ప్లే చేయడం మొదలుపెట్టారు, పాడడం మొదలుపెట్టారు. ఆ విధంగా వాళ్ళు అలా పాడుతూ ఉంటే ఆ పక్కనే అంటే తమ కొద్దిగా దూరంలో ఉన్నటువంటి ఇంకొక శత్రు సైన్యము కూడా వాళ్ళు కూడా డిక్సీ అనే ఒక పాటని పాడడం మొదలుపెట్టారు. అయితే ఇద్దరు కూడా ఎంతో చక్కగా, ఎంతో సంతోషంగా, చాలా ఆనందంగా పాడుతూ ఉన్నారు. అంటే దూరంగా ఉన్నారు, అయినప్పటికీ కూడా ఆ పాటలు అలా రీసౌండ్ ఇస్తూ అందరికీ ఆహ్లాదం కలిగిస్తున్నాయి. ఆ సమయంలోనే లాస్ట్లో హోమ్ స్వీట్ హోమ్ అని ఇద్దరు కలిసి పాడారట. ఇద్దరు అంటే ఈ ట్రూప్ వాళ్ళు, ఆ ట్రూప్ వాళ్ళు, శత్రు సైన్యము, మిత్రు యువతల వాళ్ళు ఇద్దరు కూడా. అయితే చివరికి ఏం చేశారు, ఆ దినం ఆ రాత్రంతా బాగా చక్కగా పాడారు. కానీ ఉదయం అవగానే వారంతా ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఫిడిల్లు అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి గన్స్ తీసుకున్నారు. ఉదయకాలం రైఫిల్స్ తీసుకొని యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అంటే ఆ యుద్ధం అయితే వాళ్ళు మర్చిపోలేదు. పాటలు పాడుకున్నారు, పాటలు పాడుకొని సంతోషించారు. కానీ వాళ్ళ యొక్క హృదయంలో సమాధానం అయితే లేదు. ఉదయకాలంన వారు రైఫిల్స్ తీసుకొని ఆ యుద్ధము చేసినప్పుడు ఆ యుద్ధంలో దాదాపు ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు మంది సైనికులు చనిపోయారట. అంటే ఆ సైనికులలో ఉంది, మనసులో ఉంది, వాళ్లకు సమాధానం కావాలి అని ఉంది. కానీ తప్పని యుద్ధము తప్పనట్లుగా వాళ్ళు తమ తమ సమాధానం చేసుకోవాలనేటువంటి ఆలోచన సఫలీకృతం కాలేదు. కానీ ప్రభువైన యేసు ఉన్నాడు కదా మనకు, ఆ యేసు ప్రభు మన మనకు నిజమైన సమాధానకర్త. మనుషులు ఎన్ని ఎఫర్ట్స్ చేసినా కూడా ఆ సమాధానము మనము కలిగించలేము. మనలో సమాధానం కలగడం కూడా చాలా కష్టము. శత్రుత్వము పో పోవడం కూడా చాలా కష్టము. కానీ దేవుడు మన జీవితాలలో ఇన్వాల్వ్ అయినట్లయితే మనకు దేవుడు సమాధానంగా ఉంటాడు, సమాధానకర్తగా ఉంటాడు. ఆయన మాత్రమే సమాధానకర్త. ఆయననే మనం నమ్మాలి. ఆయన మాత్రమే సమాధానకర్త. అందుకే ఆయన యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడులో ముప్పై మూడో వచనంలో అంటున్నాడు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాడు ఈ మాటలు అంటే సమాధానం ఎందుకు? సమాధానము అంటే ఇద్దరి మధ్య సమాధానము అంటే శత్రుత్వం లేకుండా ఉండడం మాత్రమే కాదు, మన హృదయములలో ఒక సమాధానకరమైనటువంటి పరిస్థితి మనలో కలగాలంటే కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయాలలో ఉండాలి. అప్పుడే మన హృదయములలో సమాధానం అనేది ఉంటుంది. మరి ఆ తర్వాత వచనంలో, అదే వచనంలో తర్వాతి భాగంలో ఏముంటుందంటే, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకంను జయించి ఉన్నాను. అంటే ఈ లోకంలో మనం మనకు వచ్చేటువంటి అనేకమైన శ్రమలలో మనము సమాధానం లేని స్థితిలో ఉంటాము. మన మన ఉద్యోగ స్థలములలో మనకున్నటువంటి పరిస్థితులు ప్రభావము, లేకపోతే మా మనకు ఒకరికొకరు సమాధానం లేకపోవడం, లేకపోతే అధికారికి ఉద్యోగికి మధ్య, లేక కొలీగ్స్కి ఒకరికొకరికి మధ్యలో సమాధానం లేకపోవడం, ఇంకా కుటుంబ కుటుంబంలో కుటుంబంలో ఉండేటువంటి సమస్యల వల్ల మనస్పర్ధలు ఉండడం, ఇవన్నీ కూడా ఈ ఈ మనస్పర్ధలు ఈ హృదయంలో కలిగే కలతల వల్ల మన హృదయంలో సమాధానం అనేది ఉండదు. ఒక్కొక్కసారి బయట నుంచి కూడా అనేకమైన ఒత్తిళ్ళు మనలో ఉంటాయి. పిల్లలలో ఉన్నటువంటి అవిధేయతను, లేకపోతే మరి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ గురించో, వాళ్ళ యొక్క వివాహ వ్యవస్థల గురించో, లేకపోతే ఇంకా తల్లిదండ్రులకు మన పిల్లలకు ఉండే సమస్యలు ఏదైనా సరే ఆ ఆ రిలేషన్షిప్లో ఉండేటువంటి ఆ సమా అసమాధానం అనేది మన హృదయంలో ఉన్నప్పుడు మనసు కలతగా ఉంటుంది. మనము సంతోషంగా ఉండలేము. మన కుటుంబ పరిస్థితులు, మన సమాజ పరిస్థితులు, సంఘంలో పరిస్థితులు, ఉద్యోగ జీవితంలో పరిస్థితులు సమస్తము కూడా మన పైన ఒక్కొక్కసారి అనేకమైన ఒత్తిళ్లను తీసుకురావడం వల్ల మన హృదయంలో సమాధానం ఉండదు. ఒకవేళ అనారోగ్యం కలిగినట్లయితే ఇంట్లో ఏ ఒక్కరికి అనారోగ్యం కలిగినా కూడా మనసులో సమాధానం అనేది ఉండదు. అయితే దేవుడు మన జీవితాలలో ఉన్నప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయంలోనూ నా హృదయంలోనూ ఉన్నప్పుడు ఆయన మనకు సమాధానం కలుగజేస్తాడు. మాటలు ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు చెప్పాడంటే, తాను తనని ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళంతా తనని అరెస్ట్ చేయబోతున్నారు. అరెస్ట్ చేసినప్పుడు ఆ తన శిష్యులు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, వారి హృదయాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎంత హృదయ వేదన చెందుతారు, వాళ్ళ హృదయాలు ఎలా కలత చెందుతాయి, వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తమైపోతాయని వారు ఎంతగా దిగులు చెందుతారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభువైన యేసు వారికి సమాధానం కలుగజేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతకుముందే ఆయన చెప్పాడు, మీకు ఆదరణకర్తను పంపిస్తాను అని. ఆయన తాను వెళ్ళినప్పుడు నేను మీకు ఆదరణకర్తను పంపిస్తాను అని. ఆదరణకర్త అంటేనే ఆయన మనల్ని ఆదరించే దేవుడు అని, మనలో ఆదరణ కలిగించే దేవుడు, మనలో ఉన్నటువంటి కలతను తీసివేసే దేవుడు, కలవరాన్ని తీసివే తీసివేసే దేవుడు. అందుకే ఆ ముందు కూడా చెప్తాడు ఆయన పద్నాలుగో వచనం మొదటి వచనంలో, పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయాలను కలవరపడనీయకుడి అని. అంటే వారి హృదయాలు ఎంత కలవరపడతాయో ఆయనకు తెలుసు. నీ పరిస్థితి నా పరిస్థితి కూడా ఆయనకు తెలుసు. మనము మన హృదయాలలో ఎంత కలత చెందుతున్నామో, మన ప్రియులైన వారు ఎంత అనారోగ్యంతో ఉన్నారో, లేకపోతే మనము అనారోగ్యంతో ఉన్నామేమో, లేకపోతే మన జీవితాలలో ఎంతో కష్టం కలుగుతూ ఉందేమో, మన ఉద్యోగ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయేమో, మనకు రావాల్సిన ప్రమోషన్ రాకుండా ఆగిపోతూ ఉందేమో, ఎవరో అడ్డుపడుతున్నారేమో, కుటుంబంలో మనస్పర్ధలు కలుగుతూ ఉన్నాయి, మరి విడిపోయే పరిస్థితి ఉంటుంది, పిల్లలలో అశాంతి, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కలిగినప్పుడు నీలో ఉన్నటువంటి ఆవేదన, నీలో ఉన్నటువంటి ఆ బాధ, కలత అదంతా కూడా ప్రభువుకు తెలుసు. ఆయన కూడా ఇదే అనుభవించాడు. అందుకే కదా ఆయనలో, ఆయన శోధనలలో ఆయన మనతో సహానుభవం లేనివాడు కాదు, ఆయన అనుభవం కలిగినటువంటి వాడు. మనం ఎలాంటి శ్రమలను అనుభవిస్తున్నామో అలాంటి శ్రమలను ఆయన ఈ లోకంలో అనుభవించాడు. తన ప్రియమైన స్నేహితుడు తనకు తనను బాధించి కదా, తనని నమ్మినటువంటి వాడే తనను స్వయంగా తానే ఆయనను ముద్దు పెట్టి మరీ అది అధికారులకు అప్పగించాడు కదా. ఆ విధంగా చేయడం ఆయన ఎంత వేదనకు కారణమై ఉంటుందో, ఆయన ఎంత వేదన పడి ఉంటాడో, అంతేకాకుండా ఎంత అవమానాన్ని సహించాడు, ఎంత నిందలు భరించాడు, ఎంత భయంకరమైనటువంటి హింసలు ఆయన అనుభవించాడు, అవన్నీ ఎంత అవమానకరంగా ఆయన ఫీల్ అయి ఉంటాడు. అయినప్పటికీ కూడా అవన్నీ నీ కొరకు నా కొరకు ఆ సిలువ పైన మరి భరించాడు. ఆ వ్యసనాన్ని, బాధల్ని అన్నిటిని కూడా భరించి వహించి మన పాపముల కొరకు మనకు బదులుగా ఆ సిలువనెక్కి తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తు తను ఏ విధంగా అయితే ఆ శ్రమ పడ్డాడో అలాంటి శ్రమలు మనకు కూడా రావచ్చు. కానీ ఆ శ్రమలన్నిట్లో కూడా మనం ధైర్యంగా ఉండాలని దేవుడు మనల్ని ఆదరించడానికి, తన సమాధానాన్ని మనకు ఇవ్వడానికి ప్రోత్సాహంగా చెప్తూ ఈ మాటలన్నీ కూడా మనకు చెప్తూ ఉన్నాడు. అందుకే ఆయన శిష్యులతో మాట్లాడుతూ పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కూడా, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయంను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని చెప్తూ ఉన్నాడు. ఆయన శాంతి ఎలాంటి శాంతి అంటే కదలని శాంతి, నిశ్చలంగా ఉండేటువంటి శాంతి. దావీదు చెప్పినట్లుగా శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అంటే ఎంతటి అల్లకల్లోల వచ్చినా కూడా మనము ఎలాంటి కలత చెందము, ఎలాంటి కలవరము చెందము. ఆయన ఎవని మనస్సు ఆయన మీద ఆనుకొనునో వాడు పూర్ణ శాంతి కలిగిన వాడై ఉంటాడు. అంటే మన చుట్టూ ఎంత అలజడి ఉన్నా, ఎంత అసమాధానమున్నా, ఎంత ఇబ్బందులున్నా, సమస్యలున్నా, కష్టాలున్నా, ఎంత భయంకరమైన పరిస్థితులున్నా కూడా మన హృదయం మాత్రం శాంతితో నిండి ఉంటుంది. అలాంటి ప్రశాంతతను దేవుడు మనకిస్తాడు. అది దేవుడిచ్చినటువంటి శాంతి. అంత తుఫానులో ఆయన ఒక పడవ మీద ప్రయాణిస్తున్నప్పుడు ఆ అలలు కొట్టబడుతూ ఉన్నాయి, భయంకరంగా ఆ పడవ అటు ఇటు ఊగిపోతూ ఉన్నది. శిష్యులు ఆ వారి ఆ దోణిను నడపడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా అలాంటి పరిస్థితులలో కూడా ఆయన ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. ఆ ఓడ అమరమున తలపెట్టి. ఆ అంతటి ఆ శాంతి ఆయనకి ఎలా వచ్చింది? ఎందుకు ఆయన భయపడలేదు అంటే ఆ శాంతి ఆయనలో ఉన్నది కనుక. మనము ఆయనను అంగీకరిస్తే అదే శాంతిని ఆయన మనలో కూడా అనుగ్రహిస్తాడు. ఆ శాంతిని మనం కలిగి ఉంటే మనం ఎప్పటికీ కూడా కదలము, నిశ్చలంగా ఉంటూ ఉంటాము. మన ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆయన పైన ఆధారపడతాము. ఆయన యొక్క సమాధానమును మనం కలిగి ఉంటాము కనుక ఈ లోకంలో ఎవరితోనైనా సమాధాన పడగలము, ఎలాంటి పరిస్థితులనైనా సరి చేసుకోగలము, ఎలాంటి అస్తవ్యస్త పరిస్థితులైనా కూడా సమా సరిగా అంటే ఆ అస్తవ్యస్తత అదంతా కూడా తొలగించి వేసి అంతటిని సరిగా చేసుకొని మనం జీవించగలుగుతాము. అలాంటి గొప్ప కృప దేవుడు మనకిస్తాడు. ఎందుకంటే ఆయన తన యొక్క ఆదరణకర్తను మనకు పంపించాడు గనుక మన హృదయంలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అలాంటి శాంతిని కలిగి ఉండేలాగా మనకు సహాయపడతాడు. మనమందరము అలాంటి సమాధానం కలిగి ఉండేలాగా దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. ఆదరణకర్తను మాకిచ్చిన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా హృదయం కలవరపడవద్దని చెప్పిన దేవా, శాంతిని సమాధానమును మాకిస్తున్నటువంటి దేవా, నీకు వందనాలు తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో మాకు శ్రమలు కలుగుతాయి. అయితే ఆ శ్రమలను ఎదుర్కోవడానికి, ఆ శ్రమలన్నింటినీ కూడా జయించుకోవడానికి మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మీరు లోకమును జయించిన దేవుడు అయినందుకు నీకు స్తోత్రములు. మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు తండ్రి. కాబట్టి నైనా మేము ప్రతి ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోగలము, ప్రతి శ్రమను కూడా ఎదుర్కోగలము తండ్రి. మాకు ఉన్నటువంటి, మా చుట్టూ ఉన్నటువంటి తుఫాను వంటి పరిస్థితులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుంచి కూడా మేము సంపూర్ణమైనటువంటి సమాధానము, వాటన్నిటిని ఎదుర్కొంటూ సమాధానమును కలిగి ఉండడానికి మీరు మాకు కృప చూపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతటి గొప్ప దేవుడు మీరు తండ్రి. మా ప్రభా, మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించి తండ్రి, ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములు కడిగి వేసినందుకు నీకు వందనములు. మాకిచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు. మాకిచ్చిన ఆదరణకర్తను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మేము ఈ లోకంలో మా జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా మరి మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు తండ్రి. మా తండ్రి దేవా, నీకు స్తోత్రములు. నీ సమాధానమును బట్టి నీకు స్తోత్రములు. మేము కూడా సమాధానకర్తలుగా ఉండడానికి సహాయం చేయండి. సమాధానపరచువారు ధన్యులు అని చెప్పిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడుదురని మీరు చెప్పినటువంటి ఆ గొప్ప వాక్యంను బట్టి కూడా నీకు వందనములు. మేము సమాధానం కలిగి ఉంటూ ఇతరులను ఇతరులకు కూడా సమాధానకర్తలుగా వ్యవహరించడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ భయంకరమైన పరిస్థితులన్నీ ఎదుర్కోవడానికి మాకు కావాల్సిన కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా కుటుంబాలలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలను మీరు చూస్తున్నారు. ఆ జీవితాలలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సమస్యలున్న అయినప్పటికీ తండ్రి, ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. సమాధానం కలుగజేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి హృదయాన్ని సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలు ఆలకించమని పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతమందినైనా తమ ఉద్యోగ జీవితాలలో సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ పిల్ల ఆ బిడ్డలను మీరు ఆశీర్వదించినైనా వారికి కావాల్సిన సమాధానం అనుగ్రహించండి ప్రభా. మీరు చేసినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. విద్యార్థులను దీవించండి ప్రభా. అనేక మందినైనా మరి తమ యొక్క ఉత్తీర్ణతను బట్టి ఎంతో సంతోషిస్తుండగా వారిని బట్టి నీకు వందనాలు. ఇంకా ఎంతమంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ తయారవుతూ ప్రభా మరి నీ నీ యొక్క సన్నిధిని వెతుకుతున్నారో అలాంటి వారందరినీ ప్రభా దీవించండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని, తప్పనిసరిగా చక్కటి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నిరుద్యోగులను దీవించండి ప్రభా, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వారు ఎంతో దుఃఖంతో, బాధతో, వేదనతో, నిరాశతో, నిస్పృహతో ఉంటుండగా ప్రభా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళని కృంగుదలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం. సమాధానం కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, వారి ఎదుట అనేకమైన మార్గములను చూపించండి ప్రభా. ఉద్యోగం దయచేయండి మా తండ్రి. అదేవిధంగా మరి వివాహ వివాహములు కుదరకనైనా ఎంతమంది బాధపడుతున్నారో అలాంటి వారికి అందరికీ వివాహములు జరిగిస్తున్నామని నమ్ముతున్నాం ప్రభా. స్తోత్రములు తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టినందుకు వందనాలు. వారిలో నాయన తప్పకుండా నాయన వారి గర్భఫలమును తెరిచినారని నమ్ముతున్నాము. వారికి చక్కటి సంతానం అనుగ్రహించినారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. వారి కుటుంబంలో సంతోషం అనుగ్రహించండి దేవా. మా తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి నాయన. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి ప్రభా. మూల కారణం ఏమై ఉంటుందో దాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తి బలములను అనుగ్రహించి వాటి నుంచి బయటికి రావడానికి సహాయం చేయండి మా తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి కుటుంబంలో ఆనందము, ఆదరణ, సంతోషము కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకున్నాము తని మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్తమును చక్కబెట్టమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబములలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి మనస్పర్ధలన్నింటినీ తొలగించి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నా వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంలో జరగనున్న ఎలక్షన్స్ గురించి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, శాంతికర వాతావరణంలో స ఎన్నికలు చక్కగా జరుగునట్లు ప్రభా, ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రజలందరూ కూడా విజ్ఞతతో తమ ఓటు వినియోగించుకోవడానికి కృప చూపించిన నీకు అనుకూలమైన నీ అధీనంలో ఉన్నటువంటి మంచి ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ప్రశస్త నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.